వస్తాయండి.
అయితే అమ్మ మన పల్లెటూరులోనూ ఉండి ఉంటారు, వాళ్ళ దగ్గర ఏంటంటే ఎక్కువ పిరువైన చీరలు వాళ్ళ దగ్గర పోవన్నమాట.
ఆ,
ఐదు వందలు ఆరు వందలు అవ్వాలి అమ్మలేరు.
ఆ, ఆ.
వాళ్ళ కోసం అని ఇక్కడ ఈ కౌంటర్లో దొరుకుతాయా మన దగ్గర?
ఆ, ఏ- ఈ కౌంటర్లో మనకు one sixty five, one eighty, three hundred, two hundred, మనం మినిమం ఫోర్ హండ్రెడ్ లోపు కూడా చాలా ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ.
అన్నీ ఉన్నాయా?
అన్ని రకాలు ఉన్నాయి.
ఫోర్ హండ్రెడ్ లోపల ప్రతి ఒక్కటి ఉన్నాయి అన్నమాట.
కలర్స్ అన్ని డిఫరెంట్ వస్తాయి, డిజైన్స్ కూడా ఒకదానికొకటి కలిసి ఉండవు.
మన వ్యూయర్స్ ఏమంటూ ఉంటారంటే నైన్టీ నైన్ రూపీస్ సారీస్లో నాన్న బ్లౌజ్ పీస్ వస్తాయని అడుగుతూ ఉంటారు, ఏమంటావు?
నైన్టీ నైన్లో బ్లౌజ్ పీస్ రాదు, వన్ ట్వంటీ ఫైవ్ నుంచి మా దగ్గర బ్లౌజ్ పీస్ స్టార్టింగ్.
ఓకే, ఇలా వస్తాయండి, చూడొచ్చు మీరు బాక్స్ ప్యాకింగ్లోనే ఇలా వస్తాయి అన్నమాట ఆర్టికల్.
Super items వచ్చింది.
ఇందులో ఏంటంటే సారీ అనేది ప్లెయిన్గా ఉంటుంది, బ్లౌజ్ అనేది ఫుల్ వర్క్ లో ఉంటాయి. మనం మగ్గం వర్క్ బ్లౌజులు అంటాం, మీకు గుర్తుందా? మగ్గం వర్క్ బ్లౌజులు మీరు బయట కొంటే ఎనిమిది వందలు వెయ్యి రూపాయల్లో మీకు దొరుకుతుంది. పర్టికులర్ మీరు ప్రీమియం మీరు కొంటే. ఇక్కడికి వచ్చేసి మీ సారీ మీకు బ్లౌజ్ రెండు దానికంటే తక్కువ రేట్లోనే మీకు దొరుకుతాయండి. అమ్మ దీని స్టార్టింగ్ రేట్ అంతా చెప్పి అమ్మ ఒకసారి.
దీని స్టార్టింగ్ రేట్ ఐదు వందల లోపు నుంచే ఉంది అంతే.
ఐదు వందలు ఆరు వందలు ఆ రేంజ్, ఐదు వందలు ఆ రేంజ్లోని మీకు చీర బ్లౌజ్ రెండు దొరికేస్తాయి అనమాట.
ఆ, ఆ రేంజ్ నుంచే స్టార్టింగ్
బయట మీరు ఒట్టి బ్లౌజే కొంటే మగ్గం వర్క్ లోని ఎనిమిది వందలు వెయ్యి రూపాయల్లో దొరుకుతుంది. అదే మీకు మేము మొత్తం సెట్ మొత్తం మేము మీకు ఆరు వందల లోపలే మేము మీకు ఇచ్చేస్తాం అనమాట. మనం మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మనం త్రీ హండ్రెడ్కి ఇవ్వగలం అమ్మా.
ఇవ్వగలుగుతాను.
ఇప్పుడు బయట హోల్సేల్లోకి వెళ్తే ఇప్పుడు మ్యానుఫ్యాక్చరర్స్, హోల్సేల్స్, రీసెల్లర్స్, డీలర్స్ ఉంటారు,
డీలర్స్ అక్కడ వరకు పోయేసరికి వాళ్ళకి టూ హండ్రెడ్ ఆల్రెడీ పెరిగిపోతుంది,
పెరిగిపోద్ది. ఇదే చీర మా దగ్గర త్రీ హండ్రెడ్ అయితే హోల్సేల్లో తీసుకుంటే వాళ్ళ దగ్గర ఐదు వందలు అయిపోద్ది.
అయిపోద్ది.
మీకే టూ హండ్రెడ్ రూపీ లాస్ అనమాట. మీరు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్తో Ajmera Fashion కలిసి మీరు బిజినెస్ చేయాలంటే టూ హండ్రెడ్ రూపీస్ ఇందులో మీకు ఎలాగో ప్రాఫిట్ ఉంటుంది. మెయిన్ అనేది ఏంటో తెలుసా అమ్మా, వాళ్ళకి నేను ఒకే మొక్క చెప్తాను, మెయిన్ మీరు అమ్మడం ఇంపార్టెంట్ కాదు, మీరు కొనడం ఇంపార్టెంట్.
ఉమ్.
మీరు ఏ పల్లెటూరులో ఉన్నా, ఇండియాలో ఎక్కడ ఉన్నా సరే మీకు ఎలాంటి ప్రోడక్ట్స్ కావాలన్నా మా Ajmera Fashion at ఏ టైంలో దొరుకుతాయండి. సారీసే కాదు, కిడ్స్ వేర్ అయినా, నైటీ అయినా, కుర్తీ అయినా, ఏమైనా సరే ఇంకా మీకు one stop destination Ajmera Fashion మొత్తం దొరుకుతాయి. ఇక్కడికి వచ్చి మీరు విజిట్ చేస్తారంటే అమ్మ ఇక్కడికి వచ్చి ఇక్కడికి ఎలా రావాలి ఒకసారి చెప్పి.
ఆ, ఇక్కడికి వచ్చి చేయొచ్చు. ఇగో నా దగ్గర ఒక బిల్ కూడా ఉంది. వాళ్ళు మొన్న పదిహేనో తారీఖే నా దగ్గర ఆరు లక్షలు తీసుకుపోయారు. పదిహేను తారీఖు అంటే పదిహేను తారీఖు నేను ఇక్కడ నుంచి పంపించాను.
ఓకే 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 యాభై వేలు ఆరు లక్షలు అనేది మొన్న ఎవరో తీసుకెళ్లారంట.
ఇరవై ఎక్కడికి అట్లా ముట్టినాయి వాళ్ళకి. ఇవాళ యాభై వేలు మళ్ళీ ఇచ్చారు ఆన్లైన్. కానీ మళ్ళీ అలా ఆన్లైన్లో యాభై వేలు తీసుకున్నారు.
మన కస్టమర్స్ ఆన్లైన్లో మళ్ళీ తీసుకున్నారా? మన కస్టమర్స్ అనేది ప్రతి దగ్గర నుంచి వస్తారండి. మా దగ్గరికి ఒక్క కస్టమర్ ఎవరైతే వస్తారో అమ్మ నిజంగానే సవాల్తో చెప్తున్నాను, మీకు చెప్తున్నాను అమ్మ, చెప్పి అమ్మ మన దగ్గరకి అయితే ఏ కస్టమర్ వస్తారో రిటర్న్ మళ్ళీ వస్తాడండి.
ఆ రిటర్న్ ఈ అడ్రస్ కూడా చూపించు వాళ్ళకు, అడ్రస్ కూడా ఉంది విశాఖపట్నం.
అడ్రస్ కూడా నేను బిల్ అయితే నేను చూపించలేను, ఎందుకంటే ప్రతి ఒక్క కస్టమర్ది ప్రైవసీ ప్రైవసీ లాగే ఉంచుకోవాలి, ఎవరిది చూపించకూడదు కాబట్టి అమ్మ బిల్ అయితే మనం చూపించొద్దు.
ఆ. ఉమ్.
సార్ ఎంత బాగుంది
శ్రీకాంత్ వాళ్ళు అనుకోవచ్చు ఏ ఖాళీ వాళ్ళు అట్లా పోస్టరే చూపిస్తున్నారేమో అనేసి. రియల్ శారీ కూడా ఒకటి చూడండి,
రియల్ శారీ కూడా ఒకటి చూపించండి అమ్మా, మీరు మీరే చూపించండి, నేను చూపించను ఈరోజు.
చూడు రియల్ శారీ కూడా ఒకటి చూపిస్తున్నా.
ఓకే,
సేమ్ సేమ్ అందులో ప్రింట్ లో ఉన్నదే చూపిస్తాను చూడు.
వా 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 బార్డర్ అయితే సూపర్ అండి, మొత్తం వివింగ్ వర్క్ లోని సాఫ్ట్ అన్నమాట.
బోర్డర్
చీర అయితే ఎంత మెత్తగా ఉందంటే ఇంక చెప్పక్కర్లేదు. స్ట్రైట్ గా చెప్తూ ఉంటాను, మీకు ఏ ప్రింట్ కావాలన్నా, ఫ్లోరల్ ప్రింట్ అయినా, లెహరీ అయినా, బాందిని అయినా, ఏం కావాలన్నా మా Ajmera Fashion ఎప్పుడు అనుకూలంగానే ఉంటుంది. స్ట్రైట్ గా మా దాకా వచ్చేయండి. కేవలం ఇరవై ఐదు వేల నుంచి యాభై వేలు ఇన్వెస్ట్ చేశారంటే ఇవన్నీ పట్టుకెళ్ళి ఇంట్లో నుంచి మీరు కూర్చొని ఈజీగా మీరు బిజినెస్ చేసుకోవచ్చు.
మినిమం మీరు డైలీ వేర్లో ఇంట్లో పెట్టుకోవడం అమ్ముకోవడానికైనా కూడా ఫోర్ హండ్రెడ్లో కూడా డైలీ వేర్లలో తీసుకోవచ్చు మంచిగా.
ఫోర్ హండ్రెడ్ రూపీస్లో కూడా మీకు డైలీ వేర్లో తీసుకోవచ్చు. తొంభై తొమ్మిది రూపాయల నుంచి మా దగ్గర స్టార్టింగ్ రేటు. మీరు కూడా ఈ రోజు మాతో కలిసి బిజినెస్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను, ఈ రోజే కాంటాక్ట్ అవ్వండి. కేవలం పాతిక వేల నుంచి యాభై వేల వరకు ఇన్వెస్ట్ చేసుకొని బిజినెస్ చేయొచ్చు. చూడొచ్చు, ఇలా క్యాట్లాగ్ కూడా ఇస్తారనమాట. సారీ కట్టుకుంటే ఇలా కనబడతారు. మీ కస్టమర్కి మీరు క్యాట్లాగ్ చూపించుకొని మీరు అమ్మేయచ్చు అనమాట. అందుకే చెప్తూ ఉంటాను, మీరు మ్యానుఫ్యాక్చర్స్తో కలిసి బిజినెస్ చేశారంటే ఒక్క రూపాయి పావలా మీరు ఎక్కువ సంపాదించుకోవచ్చు అండి. మీ కస్టమర్లకి కూడా మీరు కొంత మార్జిన్ పెట్టుకోండి, ఒక్క మూడు వందల చీర అనుకోండి, మూడు వందల చీరలోని ఒక్క వంద నూట యాభై మార్జిన్ పెట్టుకొని ఈజీగా మీ ఖర్చులు తీసుకొని ఈజీగా మీరు అమ్ముకోండి. క్యాట్లాగ్ అనేది ఇలా వస్తుంది మీకు. క్యాట్లాగ్ క్యాట్లాగ్ చూడండి, ఇందులో మీకు మొత్తం ఇలా సెట్ వస్తుంది, ఇలా సెట్ వస్తుంది.
అలా సెట్ వస్తుంది మొత్తం.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది పీసులు సెట్ వస్తుంది. ఎనిమిది పీసులు మొత్తం తీసుకోవాలన్నమాట. కలెక్షన్ చూడండి ఒకసారి, కలెక్షన్ ఎంత బాగుందో. కలర్ చూడండి ఒకసారి, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అన్నమాట.
పట్టు బార్డర్.
వైట్ కలర్ అనేది న్యూట్రల్ కలర్ అండి. దాని మీద గ్రీన్ లో ఇచ్చారు, సీ గ్రీన్ ఇచ్చారు, డార్క్ గ్రీన్, ఇంకా నేవీ బ్లూ, పింక్ లోని, రెడ్ లోని ఏ కలర్ కావాలన్నా మీకు ఇంకా అవైలబుల్ ఉంటాయి. హాయ్ హలో నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ఈ రోజు ఏంటంటే కొత్త వీడియో తీసుకొచ్చానండి, మొత్తం టూర్ వీడియో అనమాట. నేను యాజ్ ఏ వ్లాగర్ వస్తాను ఈరోజు. మన అమ్మగారు ఉంటారు లోన, అమ్మగారిని అడుగుదాం ఆవిడ ఎక్స్పీరియన్స్ మన అజ్మీరా ఫ్యాషన్లో ఎంత దాకా ఉంది, ఎంత ఎన్ని ఇయర్స్ ఉన్నాయి, ఆవిడకి ఏ నాలెడ్జ్ ఉంది, ఆవిడకి మనం ఫ్యాబ్రిక్ అడుగుదాం, ఎంత నుంచి స్టార్టింగ్ రేట్స్ అవి ఇవి మొత్తం అన్నీ ఇంకా క్వశ్చన్స్ మీద క్వశ్చన్ వేద్దాం, ఆవిడ మనకు అన్ని ఆన్సర్స్ చెప్తారు. పదండి అయితే మెల్లమెల్లగా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. మొత్తం కౌంటర్స్ అన్ని కవర్ చేసి మీకు ఒక్క నేను ఇన్ఫర్మేషన్ వీడియో అనేది నేను తీసుకొస్తాను. ఎందుకంటే మన తెలంగాణ ఆంధ్ర నుంచి అయితే ఇక్కడికి వచ్చిన కస్టమర్ అలాగే ఇక్కడ పర్చేస్ చేస్తాడు, అక్కడ ఏం చేస్తారు అవన్నీ మొత్తం డీటెయిల్స్ ఉంటాయి. ఇందులోనే ట్రాన్స్పోర్టేషన్ డీటెయిల్స్ ఉంటాయి, పార్సల్ ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. పదండి అయితే వీడియోని స్టార్ట్ చేద్దాం. లాస్ట్ వరకు చూస్తూ ఉండండి, ఎక్కడా మిస్ అవ్వద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే మంచిది అనమాట. పదండి అయితే స్టార్ట్ చేద్దాం. చూస్తున్నారు కదండి, ఇక్కడ కూర్చున్నారు. ఇది వచ్చేసి మన రిసెప్షన్ అన్నమాట. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో కస్టమర్స్ వస్తూ ఉంటారు. మన ఇండియాలోని ఇండియాలోని ప్రతి కార్నర్ నుంచి కస్టమర్స్ వస్తూ ఉంటారు మన దగ్గరికి. ఇండియానే కాదు, మంది అవుట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా చాలా మంది వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత ఇక్కడ నుంచి మన కౌంటర్ టూర్ అనేసి స్టార్ట్ అవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఏ లాంగ్వేజ్లో అయితే ఉన్నారో ఆ లాంగ్వేజ్లో సేల్స్ ఎగ్జిక్యూటివ్ వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారు. ప్రొవైడ్ అయ్యాక ఇక్కడ నుంచి వాళ్ళ షాపింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. మీరు ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు ఏ లాంగ్వేజ్లో కంఫర్టబుల్, తెలుగు అయినా హిందీ అయినా మరాఠీ అయినా ఏ లాంగ్వేజ్ అయినా సరే ఇక్కడ మీకు సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఉంటారనమాట. పదండి అయితే మన లోపలికి వెళ్ళి మొత్తం టూర్ చేద్దాం. చూసారు కదండి, మన అమ్మగారు ఉన్నారు. అమ్మగారిని అయితే ఈరోజు క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేద్దాం అనమాట. అమ్మగారు, ఈ రోజు మన విఎస్కి చాలా రోజుల తర్వాత నువ్వు ఛానల్లోకి వచ్చావు వీడియోలోకి, అయితే మీ ఇంట్రడక్షన్ మీతో పాటు ఇచ్చేయండి.
అవును,
అయితే
ఇప్పుడు కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చినాయి. ఎందుకంటే మన సంక్రాంతి పండుగ ఉంది కదా, దానికోసం కలెక్షన్ చాలా వచ్చినాయి. ఒకసారి టూర్ వీడియో చేసి చూపించు వాళ్ళకి.
సంక్రాంతి ఫెస్టివల్ ఎలాగో ఉంది, మన వెడ్డింగ్ సీజన్ కూడా వచ్చేస్తుంది. అయితే అమ్మ ఈ కౌంటర్కి వచ్చేసి ఎంత నీ స్టార్టింగ్ రేటు మొత్తం డీటెయిల్స్ ఇచ్చి అయితే.
ఇక్కడ మనకు ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
ఓకే, సారీ చూపించి చూపించి వీడియో చేద్దాం అమ్మ. పద అంటే పద. ఫార్టీ ఫైవ్ రూపీస్లో ఏ సారీస్ ఉంటాయి?
ఇంకా మన నైంటీ నైన్ రూపీస్ ఏ సారీస్ మొత్తం అన్ని వాళ్ళకి ఇంకా చెప్పే.
ఫార్టీ ఫైవ్ వాళ్ళ ఇవ్వలేదు.
ఫార్టీ ఫైవ్ లేదా? పోన్లే అయితే ఫార్టీ ఫైవ్ తర్వాత ముందు ninety nine rupees printed saree చెప్పి వాళ్ళకి.
నైంటీ నైన్ రూపీస్ శారీస్ ఉంది.
అమ్మ అయితే నైంటీ నైన్ రూపీస్ సారీస్ అంటూ ఉంటారు. ఆ నైంటీ నైన్ రూపీస్ సారీస్ ఏవి ఇవేనమ్మా?
ఇగో ఇట్లా వస్తాయండి బండల్స్.
మొత్తం వేరు వేరు కలర్స్ వస్తాయా?
కలర్స్ అన్ని డిఫరెంట్ వస్తాయి, డిజైన్స్ కూడా ఒకదానికొకటి కలిసి ఉండవు.
మన వ్యూయర్స్ ఏమంటూ ఉంటారంటే నైంటీ నైన్ రూపీస్ సారీస్లో నాన్న బ్లౌజ్ పీస్ వస్తాయని అడుగుతూ ఉంటారు, ఏమంటావు?
నైంటీ నైన్లో బ్లౌజ్ పీస్ రాదు, వన్ ట్వంటీ ఫైవ్ నుంచి మా దగ్గర blouse piece starting
ఓకే, ninety nine రూపీస్లో బ్లౌజ్ పీస్ రాదండి. నైంటీ నైన్ రూపీస్ అనేది సారీ అనమాట, బ్లౌజ్ పీస్ రాదు. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నూట పాతిక రూపాయలు మీరు పెట్టారంటే దాంతోపాటు బ్లౌజ్ పీస్ కూడా మీకు ఇక్కడ వస్తుంది అనమాట. అయితే అమ్మ మన పల్లెటూరులోనూ ఉండి ఉంటారు, వాళ్ళ దగ్గర ఏంటంటే ఎక్కువ పిరువైన చీరలు వాళ్ళ దగ్గర పోవన్నమాట.
వస్తాయండి.
ఐదు వందలు ఆరు వందలు అవ్వాలి అమ్మలేరు. వాళ్ళ కోసం అని ఇక్కడ ఈ కౌంటర్లో దొరుకుతాయా మన దగ్గర?
ఈ కౌంటర్లో మనకు one sixty five, one eighty, three hundred, two hundred, మనం మినిమం ఫోర్ హండ్రెడ్ లోపు కూడా చాలా ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ, అన్ని రకాలు ఉన్నాయి.
అన్నీ ఉన్నాయా? ఫోర్ హండ్రెడ్ లోపల ప్రతి ఒక్కటి ఉన్నాయి అనమాట. అయితే అమ్మ ఈ బ్యాగ్ ప్యాకింగ్ సారీస్ ఉన్నాయి చూడండి. ఈ బ్యాగ్ ప్యాకింగ్ లోని ఇవన్నీ ఏ రేట్లు? బ్యాగ్ ప్యాకింగ్ అయితే చాలా బాగున్నాయి.
ఈ బ్యాగ్ ప్యాకింగ్ లో మనకి ఎట్లా అంటే రెండు వందల నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
రెండు వందల నుంచి స్టార్టింగ్ రేట్ బాగున్నాయి.
రెండు వందల నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
అయితే సారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇలా వస్తాయి బంచ్ టు బంచ్.
స్టార్టింగ్ ఉంటాయి,
ప్రతి కలరు ప్రతి సెట్లోని ప్రతి కలరు చేంజెస్ ఉంటాయండి. దీంతో పాటు మీకు ఇలా క్యాట్లాగ్ కూడా వస్తుంది అనమాట. సారీతో పాటు మీకు క్యాట్లాగ్ కూడా ఇస్తారు ఇందులో. ఓకే,
చాలా రకాలు ఉంటాయి చూడండి. ఇట్లా ఈ రకము బ్యాగ్స్లలో ప్రతి ఒక్క డిజైన్, క్యాట్లాగ్ ఐటమ్స్ అన్ని ప్రతి ఒక్కటి ఉంటాయి. మినిమం మీరు డైలీ వేర్ లో ఇంట్లో పెట్టుకోవడం అమ్ముకోవడానికైనా కూడా ఫోర్ హండ్రెడ్ లో కూడా డైలీ వేర్లలో తీసుకోవచ్చు మంచిగా.
ఫోర్ హండ్రెడ్ రూపీస్లో కూడా మీకు డైలీ వేర్లో తీసుకోవచ్చు. తొంభై తొమ్మిది రూపాయల నుంచి మా దగ్గర స్టార్టింగ్ రేటు. మీరు కూడా ఈరోజు మాతో కలిసి బిజినెస్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను, ఈ రోజు కాంటాక్ట్ అవ్వండి. కేవలం పాతిక వేల నుంచి యాభై వేల వరకు ఇన్వెస్ట్ చేసుకొని బిజినెస్ చేయొచ్చు. లేదు మీరు Surat వరకు వస్తారంటే మా Ajmera Fashion అనేది Surat ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మా పిక్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ ఉంది. మా బండి వెళ్తుంది, మిమ్మల్ని పికప్ చేసుకొని ఇక్కడికి వస్తుంది. మీరు పల్లెటూరు అయినా సిటీ వాళ్ళైనా అన్న మీ దగ్గర నైంటీ నైన్ రూపీస్ సారీస్ నడుస్తాయి, రెండు వందలు నడుస్తాయి, ఐదు వందలు నడుస్తాయి, ఐదు వేలు నడుస్తాయి. ఏవి నడిచినా సరే మన Ajmera Fashion ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. అయితే అమ్మ బ్యాక్ ప్యాకింగ్లోని వేరే వేరే బ్యాక్ ప్యాకింగ్ వస్తాయి మనది. ప్రింట్ అనేది ప్రతి ప్రింట్లోనూ వస్తాయి. చూడండి మా అమ్మగారు ఒక శారీ తీసి పెట్టారు చూడండి.
చూడు ఇట్లా ఇట్లా బోర్డర్ చీరలు కూడా వస్తాయి మన దగ్గర, బోర్డర్ చీరలు కూడా వస్తాయి.
ఇలాంటి బార్డర్ చీరలు కూడా చాలా బాగుంటాయి. ఇలాంటి సిరోస్కిలోని బ్యాక్ ప్యాకింగ్ వస్తాయి.
ఈ బ్యాగ్ ప్యాకింగ్ వస్తాయి. ఇంకా మనకు డబ్బా అయితే మన పార్సల్లో పోతే డబ్బా ఖరాబ్ ఇది, ఇది ఖరాబ్ కాదు, మళ్ళీ ఇది ఖరాబ్.
ఇది ఖరాబ్ కాదు. ఓకే,
వాళ్ళు ప్యాకింగ్ ఇట్లా పెట్టుకొని మంచిగా బ్యాగులు పెట్టుకుంటే ఇట్లా ర్యాక్స్ ఉంటాయి కదా, ర్యాక్లలో కూడా మంచిగా అందంగా కనిపిస్తాయి.
అందంగా కనబడతాయి చూడొచ్చు. ఇలా క్యాట్లాగ్ కూడా ఇస్తారనమాట. సారీ కట్టుకుంటే ఇలా కనబడతారు. మీ కస్టమర్కి మీరు క్యాట్లాగ్ చూపించుకొని మీరు అమ్మేయవచ్చు అనమాట. అందుకే చెప్తూ ఉంటాను, మీరు మ్యానుఫ్యాక్చర్స్తో కలిసి బిజినెస్ చేశారంటే ఒక్క రూపాయి పావలా మీరు ఎక్కువ సంపాదించుకోవచ్చు అండి. మీ కస్టమర్లకి కూడా మీరు కొంత మార్జిన్ పెట్టుకోండి. ఒక్క మూడు వందలు చీర అనుకోండి, మూడు వందల చీరలోని ఒక్క వంద నూట యాభై మార్జిన్ పెట్టుకొని ఈజీగా మీ ఖర్చులు తీసుకొని ఈజీగా మీరు అమ్ముకోండి. ఒక్క వంద రూపాయలు బతికినా సరే చాలు కదా ఈ రోజుల్లోని. అమ్మ అయితే ఈ చీర మన దగ్గర ఒక్క మూడు వందలు పెట్టుకోండి. మార్కెట్లోకి వెళ్తే ఈ చీర ఎంత అవుతుందో చెప్పేయండి.
ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్ముకోవచ్చు వీళ్ళు.
ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్ముతారండి వాళ్ళు మీకు. మళ్ళీ మళ్ళీ చెప్తా
త్రీ హండ్రెడ్ నుంచి ఇక్కడ కొనుక్కున్నారనుకో మీరు ఫైవ్ హండ్రెడ్ దాకా పెట్టుకోవచ్చు. లాస్ట్ లో నాలుగు యాభై కూడా అమ్ముకోవచ్చు కదా.
పెట్టుకోవచ్చు.
మనం మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మనం త్రీ హండ్రెడ్కి ఇవ్వగలం అమ్మా.
ఇవ్వగలుగుతాను.
ఇప్పుడు బయట హోల్సేల్లోకి వెళ్తే ఇప్పుడు మ్యానుఫ్యాక్చరర్స్, హోల్సేల్స్, రీసెల్లర్స్, డీలర్స్ ఉంటారు,
అరే డీలర్స్ అక్కడ వరకు పోయేసరికి వాళ్ళకి టూ హండ్రెడ్ ఆల్రెడీ పెరిగిపోతుంది,
పెరిగిపోద్ది. ఇదే చీర మా దగ్గర త్రీ హండ్రెడ్ అయితే హోల్సేల్లో తీసుకుంటే వాళ్ళ దగ్గర ఐదు వందలు అయిపోద్ది.
అయిపోద్ది.
మీకే టూ హండ్రెడ్ రూపీ లాస్ అనమాట. మీరు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్తో అజ్మేరా ఫ్యాషన్తో కలిసి మీరు బిజినెస్ చేయాలంటే టూ హండ్రెడ్ రూపీస్ ఇందులో మీకు ఎలాగో ప్రాఫిట్ ఉంటుంది. మెయిన్ అనేది ఏంటో తెలుసా అమ్మా, వాళ్ళకి నేను ఒకే మొక్క చెప్తాను.
ఉమ్.
మెయిన్ మీరు అమ్మడం ఇంపార్టెంట్ కాదు, మీరు కొనడం ఇంపార్టెంట్. మీరు ఎంత రేట్లో అయితే మీరు కొనగలరా, ఎంత చవకగానో అంత చవక రేట్లో మీరు మీ కస్టమర్లకి మీరు అమ్మగలరు అనమాట. అది నేను చెప్పిన పాయింట్ అంటే, అవునా కదా అమ్మా?
అవునవును, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఎక్కడికో పోయి అమ్మాల్సిన అవసరం లేదు, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోటే వాళ్ళకు బెనిఫిట్, అంత పరిచయస్తులు ఉంటారు వాళ్ళకు, వాళ్ళ దగ్గరే పోతారు, బయటకి ఎక్కడో దూరం పోలేరు కదా, ఆ ఉన్న చుట్టుపక్కల వాళ్ళే కొనేసుకుంటారు కదా.
అంతే అంతే అంతే. ఓకే ఓకే అమ్మ, ఇంకో కౌంటర్కి వెళ్దాం మనం. ఆ కౌంటర్లో మనం చూపిద్దాం. ఈ కౌంటర్ ఎలాగో మీరు చూసారు కదండి, మన అమ్మగారు అన్నారు నైన్టీ నైన్ రూపీస్ నుంచి ఇక్కడ సారీ స్టార్టింగ్ రేట్. మీరు ఏ పల్లెటూరులో ఉన్నా, ఇండియాలో ఎక్కడ ఉన్నా సరే మీకు ఎలాంటి ప్రోడక్ట్స్ కావాలన్నా మా అజ్మేరా ఫ్యాషన్లో ఎట్ ఏ టైంలో దొరుకుతాయండి. సారీసే కాదు, కిడ్స్ వేర్ అయినా, నైటీ అయినా, కుర్తీ అయినా, ఏమైనా సరే ఇంకా మీకు వన్ స్టాప్ డెస్టినేషన్ అజ్మేరా ఫ్యాషన్లో మొత్తం దొరుకుతాయి. స్క్రీన్ మీద నంబర్ ఉంది. ఈ రోజు మీరు మెసేజ్ పెట్టినా, ఒక కాల్ చేసినా సరే వాళ్ళు మీకు ఒక పీడిఎఫ్ లింక్ పెడతారు. పీడిఎఫ్ లింక్లో మొత్తం అన్ని చూసుకోవచ్చు. రేట్స్తో పాటు మీకు వాళ్ళు చెప్పేస్తారు. అదే కాదు మీరు వీడియో కాల్లో చూస్తారన్నా వీడియో కాల్లో చూసి వీడియో కాల్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. అయితే అమ్మ నెక్స్ట్ కౌంటర్కి వెళ్దాం మనం.
నెక్స్ట్
ఈ కౌంటర్కి వచ్చేసి అన్న అమ్మ ఏంటి స్పెషాలిటీ, ఎంత నుంచి starting rate?
Catalogue catalogue items ఇక్కడ, క్యాట్లాగ్ ఐటమ్స్
Catalogue item ఇక్కడ. ఓకే చూడొచ్చు, ఇలాంటి బ్యాక్ ప్యాకింగ్లో వస్తాయి. సిక్స్ పీసెస్ సెట్ ఉంటే సిక్స్ పీసెస్ మొత్తం తీసుకోవాలి మీకు ఇంకా. ఓకే, మన దగ్గరకు వచ్చేసి సింగిల్ పీస్ ఉండవు. సింగిల్ పీస్ కోసం ఫోన్ చేయొద్దు. సెట్ టు సెట్ కావాలంటేనే, బిజినెస్కి అయితేనే మీరు ఫోన్ చేయండి మమ్మల్ని. చూడండి క్యాట్లాగ్ అనేది ఇలా వస్తుంది మీకు. క్యాట్లాగ్ క్యాట్లాగ్ చూడండి, ఇందులో మీకు మొత్తం ఇలా సెట్ వస్తుంది.
అలా సెట్ వస్తుంది మొత్తం,
ఇలా సెట్ వస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది పీసులు సెట్ వస్తుంది. ఎనిమిది పీసులు మొత్తం తీసుకోవాలన్నమాట.
అంతే. ఎనిమిది ఎనిమిది పీసులకు సెట్ వస్తుంది.
అయితే అమ్మ మన దగ్గర సింగిల్ పీస్ ఇస్తారా?
సింగిల్ పీస్ ఇవ్వం, సింగిల్ పీస్ కోసం ఫో సింగిల్ పీస్ కోసం మాకు ఫోనే చేయకూడదు.
సింగిల్ పీస్ ఇవ్వరు కదా, అది మీరు మా వ్యూవర్స్కి చెప్పండి. ఓకే, మీకు సెట్ టు సెట్ కావాలంటేనే మాతో కలిసి మీరు బిజినెస్ చేయండి. అయితే అమ్మ ఎక్కడి నుంచి స్టార్టింగ్ రేట్ ఎంత మన దగ్గర?
Two twenty one
Two twenty one. రెండు వందలు కూడా ఉన్నాయి. రెండు వందలు వేవంటే అవి అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంటాయి అప్పుడప్పుడు. టూ ట్వంటీ వన్ నుంచి మెయిన్ మంది స్టార్టింగ్ రేట్ అనమాట. ఇక టూ ట్వంటీ వన్ సారీ ఏమీ కాకపోయినా మీరు నాలుగు వందలు నాలుగు వందల యాభై వరకు ఈజీగా మీరు సెల్ చేసుకోవచ్చు. మీరు ఇంకేం అనుకోకండి. ఈ రోజే బిజినెస్ చేయాలంటే స్క్రీన్ మీద నెంబర్కి ఈ రోజు మీరు కాంటాక్ట్ అవ్వండి. ఈజీగా మీరు పాతిక వేలు ఇన్వెస్ట్ చేసుకొని ఇంట్లో నుంచి బిజినెస్ చేయాలంటే ఈజీగా మీరు ఇంట్లో నుంచి కూర్చొని బిజినెస్ చేయొచ్చు. అయితే అమ్మ ఇంకో కౌంటర్కి వెళ్దాం. ఇక్కడికి వచ్చేసి మా కస్టమర్స్ చూడొచ్చు.
ఇక్కడ Printed catalogue items మొత్తం.
catalogue item ఇక్కడ ప్రింటెడ్ సారీస్. ఏ ప్రింట్ లో కావాలన్నా, సిరోస్కి వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్, ఏ ప్రింట్ కావాలన్నా మీకు ఇక్కడే దొరుకుతుందండి. మా కస్టమర్స్ ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, మీరు చూడొచ్చు. మన దగ్గరకు వచ్చే యూపీ, బీహార్, అటు ఇటు ఇంకా చూడక్కర్లేదు, ఇండియాలో ప్రతి దగ్గర నుంచి మన దాకా వస్తూ ఉంటారన్నమాట.
ఇది ఇదేం బోర్డర్ వాళ్ళు
ఇలా క్యాట్లాగ్ వస్తుంది అనమాట, ఇలా బ్యాగ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అనమాట, ఇంక మీరు చూసుకోక్కర్లేదు.
ఇక వాళ్ళకి ఒకసారి చూపిస్తా.
ఓకే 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 చూపించేయండి చూపించేయండి.
బోర్డర్ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ కలెక్షన్.
కలెక్షన్ చూడు ఇట్లా ఉంటాయి చూడు.
కలెక్షన్ చూడండి ఒకసారి, కలెక్షన్ ఎంత బాగుందో. కలర్ చూడండి ఒకసారి, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అన్నమాట.
పట్టు బార్డర్.
వైట్ కలర్ అనేది న్యూట్రల్ కలర్ అండి. దాని మీద గ్రీన్ లో ఇచ్చారు, సీ గ్రీన్ ఇచ్చారు, డార్క్ గ్రీన్, ఇంకా నేవీ బ్లూ, పింక్ లోని, రెడ్ లోని ఏ కలర్ కావాలన్నా మీకు ఇంకా అవైలబుల్ ఉంటాయి. వెనకాల చూడొచ్చు, కేటలాగ్ లోని వెనకాల కూడా ఎంత బాగుందో అన్న.
వాళ్ళు అనుకోవచ్చు వీళ్ళు ఎట్లా
ఒకసారి జూమ్ చేసి అన్న కేటలాగ్ మొత్తం చూపించి వెనకాల చూడండి ఒకసారి ఎంత బాగుందో.
శ్రీకాంత్, వాళ్ళు అనుకోవచ్చు ఏ ఖాళీ వాళ్ళు అట్లా పోస్టరే చూపిస్తున్నారేమో అనేసి. రియల్ శారీ కూడా ఒకటి చూడండి,
రియల్ శారీ కూడా ఒకటి చూపించండి అమ్మా, మీరు మీరే చూపించండి, నేను చూపించను ఈరోజు.
చూడు రియల్ శారీ కూడా ఒకటి చూపిస్తున్నా.
ఓకే,
సేమ్ సేమ్ అందులో ప్రింట్ లో ఉన్నదే చూపిస్తాను చూడు.
వా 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 బార్డర్ అయితే సూపర్ అండి.
బార్డర్
మొత్తం వివింగ్ వర్క్ లోని సాఫ్ట్ అన్నమాట. చీర అయితే ఎంత మెత్తగా ఉందంటే ఇంక చెప్పక్కర్లేదు. స్ట్రైట్ గా చెప్తూ ఉంటాను, మీకు ఏ ప్రింట్ కావాలన్నా, ఫ్లోరల్ ప్రింట్ అయినా, లెహరీ అయినా, బాందిని అయినా, ఏం కావాలన్నా మా Ajmera Fashion లో ఎప్పుడు అనుకూలంగానే ఉంటుంది. స్ట్రైట్ గా మా దాకా వచ్చేయండి. కేవలం ఇరవై ఐదు వేల నుంచి యాభై వేలు ఇన్వెస్ట్ చేశారంటే ఇవన్నీ పట్టుకెళ్ళి ఇంట్లో నుంచి మీరు కూర్చొని ఈజీగా మీరు బిజినెస్ చేసుకోవచ్చు.
సరిగా నెక్స్ట్ ఒక కౌంటర్ లో అయినా వర్క్ బ్లౌజులు చాలా బాగా వచ్చినాయి కేటలాగ్ ఐటమ్స్, అక్కడ చూపిస్తారా?
ఓకే పదండి అయితే రా అన్న, నా వెనకాల రా ఒకసారి. వర్క్ బ్లౌజులు అంటే అమ్మ మన ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి అవే ఆర్టికల్స్ అమ్మ,
అవునవును, ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చాయి, అవే చూపిస్తారా. చాలా బాగుంది.
మొత్తం బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి.
బాక్స్ ప్యాకింగ్ లో వస్తున్నాయి, మొత్తం హ్యాండ్ వర్క్.
ఓకే ఇలా వస్తాయండి, చూడొచ్చు మీరు. బాక్స్ ప్యాకింగ్లోనే ఇలా వస్తాయి అన్నమాట ఆర్టికల్.
సూపర్ ఐటమ్స్ వచ్చినాయి.
ఇందులో ఏంటంటే సారీ అనేది ప్లెయిన్గా ఉంటుంది, బ్లౌజ్ అనేది ఫుల్ వర్క్లో ఉంటాయి. మనం మగ్గం వర్క్ బ్లౌజులు అంటాం, మీకు గుర్తుందా? మగ్గం వర్క్ బ్లౌజులు మీరు బయట కొంటే ఎనిమిది వందలు వెయ్యి రూపాయల్లో మీకు దొరుకుతుంది. పర్టికులర్ మీరు ప్రీమియం మీరు కొంటే. ఇక్కడికి వచ్చేసి మీ సారీ మీకు బ్లౌజ్ రెండు దానికంటే తక్కువ రేట్లోనే మీకు దొరుకుతాయండి. అమ్మ దీని స్టార్టింగ్ రేట్ అంతా చెప్పి అమ్మ ఒకసారి.
దీని స్టార్టింగ్ రేట్ ఐదు వందల లోపు నుంచే ఉంది అంతే.
ఐదు వందలు ఆరు వందలు ఆ రేంజ్, ఐదు వందలు ఆ రేంజ్లోని మీకు చీర బ్లౌజ్ రెండు దొరికేస్తాయి అనమాట.
ఆ రేంజ్ నుంచే స్టార్టింగ్.
బయట మీరు ఒత్తి బ్లౌజే కొంటే మగ్గం వర్క్లోని ఎనిమిది వందలు వెయ్యి రూపాయల్లో దొరుకుతుంది. అదే మీకు మేము మొత్తం సెట్ మొత్తం మేము మీకు ఆరు వందల లోపలే మేము మీకు ఇచ్చేస్తాం అనమాట. ఓకే అయితే డిజైన్ బట్టి రేట్లు ఉంటాయి.
అంటే డిజైన్ బట్టి రేట్లు ఉంటాయి అట్లా. ఇక చూడండి ఒకసారి డిజైన్స్ అట్లా ఉన్నవి.
చూడండి ఒకసారి డిజైన్ చూడండి ఒకసారి ఎంత బాగుందో, కలర్ చూడండి. మొత్తం మొత్తం హ్యాండ్ వర్క్ అండి ఇవన్నీ. చూడండి అతికిచ్చినవి కాదు, ఇవన్నీ హ్యాండ్ వర్క్ అనమాట. చాలా బాగుంటాయి ఇవన్నీ ఆర్టికల్స్ మీరు పెట్టే, ఇవి మీరు ఉతికిన వాషింగ్ మిషన్లో వేసినా ఇవి ఓడవన్నమాట. చాలా బాగుంటాయి ఇవన్నీ ఆర్టికల్స్. ఇవన్నీ ఆర్టికల్స్ మీరు పెట్టి బిజినెస్ చేయాలంటే ఈ రోజే స్క్రీన్ మీద నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు మీకు మొత్తం ఇంకా మొత్తం ఆర్టికల్స్ పీడిఎఫ్ పంపిస్తారు.
ఇక చూడు ఎంత చాలా అందంగా ఉన్నాయి శారీస్.
మొత్తం ఆర్టికల్స్ ఇంకా మీకు చూడండి, కలర్ చూడండి ఒకసారి, ప్యాటర్న్ చూపించాను ఒకసారి, ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో ఆర్టికల్ అయితే.
ఇదిగో ఈ ప్యాటర్న్ వేరు, ఈ ప్యాటర్న్ వేరు, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి చూడండి.
ఈ ప్యాటర్న్ వేరు చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఒక్క బాక్స్లో ఒక సెట్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ మీకు డిజైన్స్ కూడా వస్తాయి అన్నమాట. ఈ ఆర్టికల్స్ ఎంత ఫెసిలిటీలో మీకు ఎవరు ఇవ్వలేరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేము అమ్మడం ఇంపార్టెంట్ కాదు, మీ దగ్గరికి వెళ్ళాక మీరు అమ్మేయడం, మీ దాకా అమ్ముకుపోవడం అవి మాకు ఇంపార్టెంట్ అన్నమాట.
మీరు అక్కడి నుంచి సాటిస్ఫై అవుతేనే మేము అనేది సాటిస్ఫై అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ రోజు ఇంట్లో నుంచి బిజినెస్ చేయాలంటే కేవలం పాతిక వేలే మీరు ఇన్వెస్ట్ చేయాలి, పెద్ద ఎక్కువ ఏం కాదు. మార్కెట్లో ప్రతి ఒక్కరూ మీకు లక్షలు కోట్లు ఇన్వెస్ట్ చేయమంటారు. మేమైతే కేవలం మా అజయ్ సార్ అనేది కేవలం పాతిక వేల నుంచే మేము స్టార్ట్ చేసాం కాబట్టి ఈ రోజే పాతిక వేలు ఇన్వెస్ట్ చేసుకొని మీరు ఈజీగా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడికి వచ్చి మీరు విజిట్ చేస్తారంటే అమ్మ ఇక్కడికి వచ్చి ఇక్కడికి ఎలా రావాలో ఒకసారి చెప్పు.
ఆ, ఇక్కడికి వచ్చి చేయొచ్చు. ఇగో నా దగ్గర ఒక బిల్ కూడా ఉంది. వాళ్ళు మొన్న పదిహేనో తారీఖే నా దగ్గర ఆరు లక్షలు తీసుకుపోయారు. పదిహేను తారీఖు అంటే పదిహేను తారీఖు నేను ఇక్కడ నుంచి పంపించాను.
ఓకే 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 యాభై వేలు ఆరు లక్షలు అనేది మొన్న ఎవరో తీసుకెళ్లారంట.
ఇరవై ఎక్కడికి అట్లా ముట్టినాయి వాళ్ళకి. ఇవాళ యాభై వేలు మళ్ళీ ఇచ్చారు ఆన్లైన్. కానీ మళ్ళీ అలా ఆన్లైన్లో యాభై వేలు తీసుకున్నారు.
మన కస్టమర్స్ ఆన్లైన్లో మళ్ళీ తీసుకున్నారా? మన కస్టమర్స్ అనేది ప్రతి దగ్గర నుంచి వస్తారండి. మా దగ్గరికి ఒక్క కస్టమర్ ఎవరైతే వస్తారో అమ్మ నిజంగానే సవాల్తో చెప్తున్నాను, మీకు చెప్తున్నాను అమ్మ, చెప్పి అమ్మ మన దగ్గరికి అయితే ఏ కస్టమర్ వస్తారో రిటర్న్ మళ్ళీ వస్తాడండి.
ఆ రిటర్న్ ఈ అడ్రస్ కూడా చూపించు వాళ్ళకు, అడ్రస్ కూడా ఉంది విశాఖపట్నం.
అడ్రస్ కూడా నేను బిల్ అయితే నేను చూపించలేను, ఎందుకంటే ప్రతి ఒక్క కస్టమర్ది ప్రైవసీ ప్రైవసీ లాగే ఉంచుకోవాలి, ఎవరిది చూపించకూడదు కాబట్టి అమ్మ బిల్ అయితే మనం చూపించొద్దు.
ఆ. ఉమ్.
మన దగ్గరకు వచ్చేసి ఒక పది పదిహేను మంది రోజు తెలుగు కస్టమర్లు వస్తూనే ఉంటారు మన దగ్గర. ఏమమ్మా ఆంధ్రా నుంచే ఎక్కువే వస్తారా?
వస్తారు, పది కంటే ఎక్కువ వస్తారు, పది కంటే ఎక్కువ వస్తారు, ఎక్కువ వస్తారు.
పది కంటే ఎక్కువే వస్తారు. మళ్ళీ చెప్తున్నాను, రిటర్న్ అనేది ఉంటుందండి. మా దగ్గర ఒక కస్టమర్ వచ్చి తీసి పట్టుకుపోయాడంటే రెండోసారి ఆయన వచ్చి మళ్ళీ పట్టుకుపోవాల్సిందే. అలాంటి ఆర్టికల్స్ అలాంటి రేంజ్లో మేము ఇస్తాం. మెయిన్ అనేది మెయిన్ అనేది మన బట్ట అనేది ఒక్క యాభై అరవై అటు ఇటు ఉన్నా సరే మార్కెట్లో నుంచి మా క్వాలిటీ, మా వర్క్, మా ప్రెజెంటేషన్ అనేది ఎవరు ఇవ్వలేరు.
ఎందుకంటే ఇక్కడ క్వాలిటీ బాగుంటది. ఆ.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు హోల్సేల్లోని మ్యానుఫ్యాక్చరర్స్తోని మీరు కలిసి మీరు బిజినెస్ చేయాలంటే మా అజ్మీరా ఫ్యాషన్కి స్ట్రైట్గా వచ్చేయండి. మీరు మదీనాకి వెళ్ళాల్సిన అవసరం లేదు, తెలంగాణ, హైదరాబాద్, కోల్కతా, ఢిల్లీ ఎక్కడ వెతకాల్సిన అవసరం లేదు. స్ట్రైట్గా మీరు మా Surat వచ్చారంటే అజ్మీరా ఫ్యాషన్లో మీకు మొత్తం ఆర్టికల్స్ అన్ని ఇంకా మీకు దొరుకుతాయి అన్నమాట. ఓకే, అయితే నాది వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో ఇంకొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.